అందరికీ నమస్కారమండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా శారద కూతురు కీర్తి వివాహం ఇటీవలే అయ్యింది శారద పుట్టింటి వైపు బంధువులు అలాగే శారద భర్త మనోహర్ వైపు బంధువులే కాకుండా శారద స్కూల్లోని కొలీగ్స్ అందరూ శారద అదృష్టాన్ని మెచ్చుకున్నారు శారద గవర్నమెంట్ హై స్కూల్లో మ్యాథ్స్ టీచర్గా పనిచేస్తుంది భర్త మనోహర్ ఒక లిమిటెడ్ కంపెనీలో పనిచేస్తున్నాడు కీర్తి కాక మరో అమ్మాయి ఉంది వారికి పెళ్లి కొడుకు రవితేజ అమెరికాలో మంచి ఉద్యోగంలో ఉన్నాడు కీర్తిని ఆ మధ్య ఎవరో దూర బంధువుల పెళ్లిలో చూసిన రవితేజ తల్లిదండ్రులు ఒక రోజు హఠాత్తుగా శారద వాళ్ళింటికి రావడం కీర్తిని తమ కోడలుగా చేసుకుంటామని అడిగారు వంక పెట్టడానికి ఏమీ కనబడలేదు శారద వాళ్ళకి మంచి కుటుంబం రవితేజ తండ్రి రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి పోస్ట్లో ఉన్నాడు ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి పెద్ద కొడుకు పెళ్ళై భార్యతో లండన్లో ఉంటున్నాడు ఇప్పుడు కీర్తిని చూసుకోవడానికి వచ్చింది వారి చిన్న కొడుకు రవితేజ కోసం కీర్తిని రవితేజని ఫేస్ టైంలో మాట్లాడుకునేటట్లు చేశారు ఇంత మంచి సంబంధం నిన్ను వెతుక్కుంటూ రావడం నీ అదృష్టం అంటూ కీర్తి తల్లిదండ్రులు అలాగే ఎంతమంది అమ్మాయిల్ని చూసినా నీకెవరూ నచ్చలేదు కదా తేజు కీర్తి బంగారు బొమ్మలా ఉంది నీకు చక్కని జోడీ అవుతుందంటూ రవితేజ తల్లిదండ్రులు ఇరువురికి ఆలోచించుకునే వ్యవధి ఇవ్వకుండానే పెళ్లి ముహూర్తం నిర్ణయం చేయడం రవితేజ వచ్చి కీర్తిని పెళ్లి చేసుకొని తొందరలో వీసా పేపర్లు పంపుతానని బయలుదేరి వద్దుగానంటూ యుఎస్ వెళ్ళిపోయాడు కీర్తి తను చేస్తున్న జాబ్ని యుఎస్ వెళ్లే వరకు కంటిన్యూ చేయాలనుకుని ఆఫీస్కి వెళ్ళి చేసుకుంటుంది శారదని రోజూ స్కూల్లో కొలీగ్స్ మీ కీర్తికి వీసా వచ్చిందా ఎప్పుడు వెళుతుంది యుఎస్ అంటూ ఆరాగా అడుగుతూ ఉండేవారు ఇక పరిచయాస్తుల సంగతి చెప్పనవసరమే లేదు ఇంకా లేదు మా అల్లుడు వీసా పేపర్లు పంపించే హడావిల్లో ఉన్నాడంటూ సమాధానమిచ్చేది అయినా ఎవరో ఒకరు ఏదో ఒక వార్తని శారద చెవిలో వేసేవారు పలానా వారబ్బాయి ఇలాగే చెప్పి వీసా పేపర్లు పంపలేదని ఆ అబ్బాయి అక్కడ మరెవరితోనో కలిసి ఉంటున్నాడని అలాగే వీసా మరెవరమ్మాయో ఇలాగే సంవత్సరం వరకు ఇక్కడే ఉండిపోయిందంటూ రకరకాల కథలు చెబుతూ ఉండేసరికి శారద మనసంతా దిగులావహించేది ఇంటికి రాగానే కీర్తిని అడిగేది ఏమీ కీర్తి రవితేజ ఫోన్ చేస్తున్నాడా నీ వీసా పేపర్లు ఎప్పుడు పంపిస్తాడట అంటూ అమ్మా నిన్ననే నేను మాట్లాడాను నా వీసా గురించి కోవిడ్ కారణంగా వీసాల విషయంలో కౌన్సిలెట్ చాలా స్ట్రిక్ట్గా ఉందని డిపెండెంట్ వీసాల సంఖ్య కూడా బాగా తగ్గించారని ఈ సమయంలో వీసాకి అప్లై చేస్తే రిజెక్ట్ అయితే మరో ఆరు నెలల వరకు ఆగాలని సమయం చూసి పంపుతానన్నాడు నువ్వు రోజు అదే పనిగా నా వీసా గురించి మాట్లాడుకమ్మా అంటూ కోపంగా సమాధానమిచ్చింది ఏమిటో పెళ్ళై రెండు నెలలైనా ఇది ఇక్కడే ఉండిపోయింది నాకే కాదు బాధ కొత్త దంపతులు వాళ్లకుండదా బాధ కీర్తిని అదే పనిగా అడుగుతూ దాన్ని పెట్టకూడదని నిర్ణయించుకుంది కానీ ఆవిడ మనసు ఊరుకోలేక రవితేజ తల్లి సుమతికి ఫోన్ చేస్తూ బదిన గారు మీ అబ్బాయి ఫోన్ చేస్తున్నాడా మీరు కూడా గుర్తు చేస్తూ ఉండండి సాధ్యమైనంత త్వరలో వీసా పేపర్లు పంపించమని పెళ్ళయ్యాక కూడా ఇద్దరు తలోచోట ఉండడం ఏమిటో బాధగా అనిపించి చేస్తున్నాను ఏమీ అనుకోరుగా అయ్యో ఎందుకనుకుంటాను వదిన నాకు ఆత్రంగానే ఉంది నాలుగు రోజుల క్రితం మాట్లాడితే చెప్పాను కూడా ఆఫీస్ పనితో బిజీగా ఉన్నట్ట మరో పెద్ద ప్రమోషన్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నానని అదీగాక తొందరపడి పేపర్లు పంపితే వీసా రాకపోతే ప్రాబ్లం కదా కాస్త ఆలస్యం అయితే ఏమవుతుంది మమ్మీ కీర్తి కూడా ఆఫీస్ పనితో బిజీగా ఉంది కదా వీలు చూసుకొని పంపుతానని చెప్పాడు మీరు టెన్షన్ పడకండి భార్యాభర్తలు వాళ్ళిద్దరూ చూసుకుంటారులేండి వాళ్ళకి తెలియదా ఏమిటి అంటూ చాలా సున్నితంగా చెబుతూ నవ్వేసింది అంతేలేండి వదిన మనసు అక్క ఫోన్ చేశాను ఉంటాను బాయ్ అంటూ ఫోన్ పెట్టేసింది అసలు కీర్తికి అప్పుడే పెళ్లి చేయాలని తాము అనుకోలేదు ఉద్యోగంలో చేరి ఒక సంవత్సరమే అయ్యింది చిన్న కూతురు పూజ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతోంది శారద మనోహర్ ఇద్దరూ కూడా ఏ విషయానికి తొందరపడరు నెమ్మదిగా ఆచితూచి ఒకటికి పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు ఏ పెళ్లికి రానంటూ తప్పించుకునే కీర్తి తమతో బంధువులు ఇంట్లో పెళ్ళుంటే ఏమిటి పెళ్లి జరిగిన నాలుగు రోజులకి రవితేజ తల్లిదండ్రులు స్వయంగా తమ ఇంటికి రావడం కీర్తి వాళ్ళకి బాగా నచ్చిందని చెప్పడంతో అన్నీ ఒకదాని వెనక మరొకటి కుదిరిపోవడం ఏమిటి ఘటన అంటే ఇంతే కాబోలు తమకంటే అన్ని విధాల స్థితిమంతులే కాదు కీర్తిని ఇష్టపడ్డారన్న ఒక రకమైన గౌరవం కూడా వాళ్ళ మీద కలిగింది ఇలా కీర్తికి పెళ్లి కుదిరిందని చెబితే స్కూల్లో ప్రతి వాళ్ళు ఆశ్చర్యపోవడమే లవ్ మ్యారేజా అంటూ కొందరు అంత మంచి సంబంధం వెతుక్కుంటూ రావడం మీ అదృష్టం అంటూ అందరూ అభినందించడమే తన భర్త మనోహర్ కూడా అదే విషయాన్ని తనతో అన్నాడు మా ఆఫీసులో అందరూ ఇంత సడన్గా ఎలా కుదిరిందబ్బా అంటూ బోల్డ్ ఆశ్చర్యపోయారు శారదా ఆడపిల్ల పెళ్లికి ఎంత కష్టపడాలో అనుకున్నాను కనీసం ఒక్క సంబంధం కూడా చూడకుండానే నా చిట్టి తల్లి పెళ్లి కుదిరిపోయిందని ఒకటే సంబరపడిపోయాడు కీర్తి యుఎస్ వెళ్ళిపోతుందని ఒకవైపు బాధగా ఉన్నా మరోవైపు రవితేజ లాంటి అల్లుడు తన కూతుర్ని పువ్వుల్లో పెట్టుకొని మరీ చూసుకుంటాడని అమెరికాలో తన కూతురు అనుభవించే జీవితాన్ని ఊహించుకుంటూ మురిసిపోయింది ఆవిడ కీర్తి యుఎస్ వెళ్ళిపోతుందన్న ఆలోచనలలోనే మరో మూడు నెలల కాలం గడిచిపోయింది ఊరగాయల సీజనేమో శారద కీర్తి కోసం అన్ని రకాల పచ్చళ్ళు పెట్టేసింది వీసా వచ్చేస్తే నాలుగు రోజులకే ప్రయాణం పెట్టేసుకొని వెళ్ళిపోతుందేమో అన్న భయం నాకేమీ పెట్టకు తర్వాత కొరియర్లో పంపుతూ కానంటే ఆవిడ ఆరాటం ఆవిడది ఒకరోజు మధ్యాహ్నం స్కూల్లో క్లాసులేమీ లేకపోతే స్టాఫ్ రూమ్లో కూర్చొని న్యూస్ పేపర్ చదువుకుంటుంది శారద తను తప్ప ఆ స్టాఫ్ రూమ్లో మరెవరూ లేరు సడన్గా మమ్మీ అనే పిలుపుకి తలెత్తి చూసింది ఎదురుగా కీర్తి ముఖంలో కంగారు ఏమిటి కీర్తి ఇలా వచ్చావేమిటి అంటూ ఆశ్చర్యంగా అడిగింది నువ్వు నాతో రాగలవా అర్జెంటుగా మాట్లాడాలి వస్తానంటూ హెచ్ఎం రూమ్లోకి వెళ్ళి ఏదో చెప్పి హ్యాండ్ బ్యాగ్ తీసుకొని కీర్తితో బయటకు వచ్చింది కీర్తి స్కూటీ మీద ఇద్దరు ఒక హోటల్కి వచ్చారు ఇద్దరు ఎదురెదురుగా కూర్చున్నారు అమ్మా నేను చెప్పబోయే విషయం విని నువ్వు కంగారు పడకూడదు అదిగో అప్పుడే నీ ముఖంలో టెన్షన్ కూల్గా వినాలి రవితేజ్కి నాతో పెళ్ళి ముందు నుండి ఇష్టం లేదుట అక్కడ అతను అమ్మాయిని ప్రేమిస్తున్నాట ఈ విషయం మా పెళ్ళికి ముందే మా అత్తగారింట్లో చెబితే వాళ్ళు ససే మీరా వద్దన్నారట కారణం రవితేజ అన్నయ్య లండన్లో లవ్ మ్యారేజ్ చేసుకున్నట్ట వీళ్ళకి చెప్పకుండా ఇండియన్ కాదుట ఆ అమ్మాయి విషయం తెలిసిన మా అత్తగారు ఏడుస్తూ సూసైడ్ ప్రయత్నం చేశారట రవితేజ అన్నయ్యతో వీళ్ళు సంబంధాన్ని తెగదెంపులు చేసుకున్నారట అతను పెళ్లికి రాకపోవడానికి ఇదే కారణమట లీవ్ దొరకలేదని మనతో అన్నారు రవితేజ తాను ఒక అమ్మాయిని ప్రేమించానని చెప్తే ఏడ్చిందిట నా కంఠంలో ప్రాణం ఉండగా జరగదంటూ అతన్ని బెదిరించి మరీ బలవంతంగా నాతో పెళ్లికి ఒప్పించిందిట పెళ్ళయ్యాక రవితేజ కొన్ని రోజులు ఇక్కడున్నా కూడా నాతో దూరంగానే ఉన్నాడు అనుమానం వచ్చినా నా డౌట్ నిజం కాదేమోనని ఊరుకున్నాను నీతో కూడా చెప్పలేదు కంగారు పడతావేమోనని నాకు డీటెయిల్డ్ మెయిల్ ఇచ్చాడు ఒక గంట క్రితం అక్కడ తాను ప్రేమించిన అమ్మాయికి విషయం తెలిసి సూసైడ్ చేసుకుంటానని ఏడుస్తుందిట నాకొక ఆఫర్ ఇచ్చాడు మా నెలల్లో అందరికీ తెలిస్తే బాధపడతారు అందుకని నీకు వీసా పేపర్లు పంపుతాను ఇక్కడికి వచ్చాయంటూ నన్ను ఎంఎస్ చదివిస్తాట తన ఖర్చుతోనే లేకపోతే ఉద్యోగమైనా అన్నాడు నేను సెటిల్ అయ్యాకనే ఇంట్లో అందరికీ ఏదో కారణం చెప్పి డివోర్స్ తీసుకుందామని తర్వాత ఎవరికి నచ్చిన దారిలో వాళ్ళు ప్రయాణం చేయొచ్చని శారద కీర్తి చెబుతున్న మాటలకి నిశ్చేష్టిత అయిపోతూ కీర్తి ఏమిట ఇదంతా నిజమేనా ఏడ్చేస్తుందావిడ నిజం మమ్మీ ఇలాంటిదేదో ఉందని నేను లీలగా ఊహించాను లేకపోతే వీసా పేపర్లు పంపడానికి ఇంత తాత్సారం చేయడం ఏమిటని అంతేందుకు పెళ్ళయ్యాక అతను నాతో ప్రవర్తించిన తీరే నాకు ఇటువంటి సందేహాన్ని రేకెత్తించింది ఆలోచించుకున్నాడు కట్టె విరక్కుండా పాము చావకుండా నా ముందు ఆఫర్ పెట్టాడు యుఎస్ అంటే ఎగిరి గంతేసి వచ్చేస్తాననుకుంటున్నాడు ప్రలోభపడతాననుకున్నాడు లేకపోతే సమాజానికి భయపడి యుఎస్కి పరిగెత్తుకొని వచ్చేస్తానని అనుకున్నాడు అది కాదు కీర్తి ఒక్క మాట చెప్తాను విను యుఎస్ వెళ్ళు అతన్ని కన్విన్స్ చేయి ఆ అమ్మాయితో మాకు పెళ్ళైపోయిందని చెప్పు అతని మనసుని మార్చలేవా తోక తొక్కిన తాచులా పైకి లేస్తూ అమ్మా నువ్వు మాట్లాడాల్సిన మాటలేనా ఇవి ఇంత జరిగినా ఆ రోగ్ దగ్గరికి వెళ్ళిపోమ్మంటావా అంటే సమాజానికి వెరుస్తున్నావా లేకపోతే రేపు నీ కొలీగా విశాలాక్షికి ఏం సమాధానం చెప్పాలో అనుకుంటూ భయపడుతున్నావా నేను యుఎస్లో ఎలా బ్రతికినా చచ్చినా నీకు పర్వాలేదా నా కూతురు అమెరికాలో భర్తతో హ్యాపీగా ఉందని గొప్పలు చెప్పుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ బ్రతికేస్తారా నో వే మమ్మీ నాకంత కర్మ పట్టలేదు రేపెవరైనా మీ అమ్మాయి యుఎస్ ఎప్పుడు వెళుతుంది అని అడిగితే ఎప్పటికీ వెళ్ళదని డివోర్స్ తీసుకుంటుందని కారణం ఇదని ధైర్యంగా చెప్పు అంతేకాని రకరకాల కథలు అబద్ధాలాడుతూ మిమ్మల్ని మీరు ఆత్మవంచన చేసుకోకండి నేను ఈ విషయాన్ని చాలా మామూలుగా తీసుకుంటున్నాను పెళ్లి గురించి నాకే ఆలోచనలు లేకుండానే మంచి సంబంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది కీర్తి పెళ్లి చేస్తున్నామన్నారు మీరు సరే అన్నాను ఈ ఐదారు నెలల్లో నాకు పెళ్లి వల్ల కలిగిన అనుబంధం ఏదీ లేదు పోగొట్టుకున్నది ఏదీ లేదు ఇదొక సంఘటన అంతే విషయం తెలిసిన మనోహర్ గారు అగ్గి మీద గుగ్గిలం అవుతూ రవితేజ కుటుంబాన్ని రోడ్డు మీద కీడుస్తానన్నారు కోర్టులో రవితేజ మీద కేసు వేస్తానన్నారు కీర్తి ఆపేసింది ఆయన్ని నాన్న ఎందుకు ఈ కేసులు కోర్టుల చుట్టూ తిరగడం నాకు ఒరిగే లాభం ఏదైనా ఉంటుందా చెప్పండి నేనంటే ఇష్టం లేని అతను నాతో కలిసి ఉంటానన్నా నాకు ఆనందమా చెప్పండి మరో రెండు రోజుల తర్వాత రవితేజ తల్లిదండ్రులు ఉదయాన్నే కారులో వచ్చేశారు వీరింటికి ఏమమ్మా కీర్తి అబ్బాయి వీసా పేపర్లు పంపిస్తానంటే పంపొద్దన్నావుట ఏమైంది చాలా తెలివైన వాడు రవితేజ వీళ్లతో ఇలా చెప్పి ఒక రాయి విసిరి చూశాడన్నమాట తన తల్లిదండ్రులకి విషయం మొత్తం చెప్పేశానో లేదో అని తెలుసుకోవడానికి చేసిన ప్రయత్నం అన్నమాట అవును గారు వద్దన్నాను ఆవిడ తెల్లబోయింది అత్తయ్య మామయ్య అంటూ ఎంతో ప్రేమగా పిలిచే కీర్తి పేరు పెట్టి పిలిచేసరికి నేను అతనికి డివోర్స్ ఇచ్చేస్తున్నాను అతను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకోమనండి పాపం నా మూలంగా ఆ అమ్మాయి ఎందుకు బాధపడాలి అంటే అంటే రవితేజకి కీర్తితో పెళ్ళైనా తాను ప్రేమించిన అమ్మాయిని వదలలేకపోతున్నాడు అన్న విషయాన్ని గ్రహించేశారు రవితేజ తల్లిదండ్రులు చూడు కీర్తి పెళ్లికి ముందు రవితేజ్ ఎవరినో ఇష్టపడ్డాడని తెలుసు కానీ పెళ్ళైతే అన్నీ సర్దుకుంటాయని నీతో సర్దుకుపోతాడని భావించి పెళ్లి చేశాం నువ్వు యుఎస్ వెళ్ళి రవితో కలిసి ఉంటే వాడు తప్పకుండా మారతాడు అతన్ని నీవాడిగా చేసుకోవడం నీ చేతుల్లోనే ఉంది తల్లి ఏదో పొరపాటు జరిగింది వాడు చాలా మంచివాడమ్మా నిజం సుమతి గారు ఒప్పుకుంటాను ఎంత మంచివాడు కాకపోతే నాకు ఒక చక్కని ఆఫర్ ఇస్తాడు నన్ను అమెరికాకి సాదరంగా ఆహ్వానిస్తున్నాడు అక్కడికి వెళ్ళాక నన్ను ఎంఎస్ తన ఖర్చుతో చదివిస్తాట లేకపోతే మంచి జాబ్ ఇప్పిస్తాట నేను సెటిల్ అయిన తర్వాతే నా నుండి డివోర్స్ తీసుకొని అతను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటాట ఈ లోపల ఆ అమ్మాయితో ఇన్ రిలేషన్షిప్ కొనసాగిస్తాట ఈ విషయం అప్పుడే ఎవరికీ చెప్పనవసరం లేదని తర్వాత మెల్లిగా చెప్పొచ్చని సలహా కూడా ఇచ్చాడు ఇంకా నయం ముందరే అంతా చెప్పాడు నేను అక్కడికి వెళ్ళాక ఈ షరతులు పెట్టి నన్ను బలవంతంగా ఉంచేసి నా మీద లేనిపోని అభియోగాలు మోపో లేకపోతే నా ప్రాణాలు తీసేసో నా పీడ వదిలిపోయిందని ఆ అమ్మాయిని పెళ్లి చేసేసుకుంటే మీకు అసలు విషయం తెలిసేది కాదుగా నా మీద శాపనార్థాలు పెడుతూ నన్ను దోషిని చేసేస్తూ దండూరా వేయించేవారు నేనెక్కడున్నా మీ అబ్బాయికి కావలసింది నా నుండి విడాకులు దాని గురించి నేను అమెరికా వెళ్లడం ఎందుకండి డివోర్స్ పేపర్లు పంపించమన్నాను సంతకం చేసి పంపిస్తాను అయినా మీ అబ్బాయి పెళ్లి అంటున్నా అతని మాటలు వినకుండా నన్ను బలపశువం చేసేశారు చూడండి అలా చేయడం మీలాంటి సంస్కారవంతులకి తగిన పని కాదండి తాను ప్రేమించిన అమ్మాయిని చేసుకుంటానంటే అతన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి నన్ను మీ స్వలాభం కోసం వాడుకుందామని చూశారు పాపం బెడిసి కొట్టింది ఇవిగోనండి మీరు పెళ్లికి నాకు పెట్టిన నగలు పట్టుచీరలన్నీ ఈ సూట్ కేసులో సర్దేశాను మంగళసూత్రాలు మెట్టలు కూడా ఇందులోనే ఉన్నాయంటూ వాళ్ళ డ్రైవర్ స్వామిని పిలిచి సూట్ కేసుని కారులో పెట్టమంది ఇక వెళ్ళవచ్చని మర్యాదగా ఇచ్చిన సంకేతం అది వారిద్దరి ముఖాల్లో చుక్క లేనట్లుగా పాలిపోయి ఉన్నాయి తల వంచుకుని వెళ్ళిపోయారు శారదా మనోహర్లు కీర్తి తీసుకున్న నిర్ణయానికి ఒక పక్క బాధపడినా కీర్తి ధైర్యానికి అచ్చరు పొందారు ఏ పని చేసినా పదిసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకునే తాము కీర్తి పెళ్లి విషయంలో తొందరపడ్డారు ఎందుకంత తొందరపడ్డామా అనుకుంటూ ఆవేదన చెందారు తమ తొందరపాటు కూతురి జీవితంపైనే ప్రభావితం చూపుతుందని వాళ్ళు ఊహించలేదు ఇంతలో కీర్తి వీరి దగ్గరకొచ్చింది నేను తీసుకున్న నిర్ణయం పట్ల మీకు కోపంగా ఉందా అంటూ తల్లి తండ్రి వైపు చూస్తూ అడుగుతున్న కూతురు వైపు ప్రేమగా చూస్తూ లే తల్లి ముందరే తెలుసుకొని జాగ్రత్త పడ్డావు అమెరికా వెళ్ళిపోయాక ఈ విషయం తెలిస్తే నువ్వెలా తట్టుకునేదానివో అసలు నువ్వు మాకు దక్కగలిగేదానివా అని ఆలోచిస్తుంటే ఒళ్ళు భయంతో గగురు పొడుస్తుంది మేము నీకు అన్యాయం చేసినా భగవంతుడు రక్షించాడు తల్లి అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ మాట్లాడుతున్న వారి వైపే చూస్తూ అన్యాయం చేయడం అనరమ్మా తొందరపాటు నిర్ణయం అంటారు పర్వాలేదు నా జీవితంలో ఏర్పడిన ఈ గాయానికి మందు కాలమే నిర్ణయించాలంటూ అక్కడి నుంచి తన గదిలోకి వెళుతున్న కూతురు వైపు మౌనంగా చూస్తూ ఉండిపోయారు ఇదండి ఈరోజు కథ కథ పేరు నిర్ణయం రచించిన వారు యశోద గారు ఈ కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి అలాగే షేర్ చేయండి మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి